వైభవ్ సూర్యవంశీ ప్రస్తుతం దేశవ్యాప్తంగా మారుమోగుతున్న పేరు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఈ పద్నాలుగేళ్ల పిల్లాడి పేరు సెన్సేషన్ గా మారింది మెగావెలన్ ట్రాఫ్ట్ నుంచి అతను సెంచరీ చేసే వరకు ఈ బీహార్ కుర్రాడు టాక్ ఆఫ్ ది టౌన్ అయ్యాడు పద్నాలుగేళ్ల వయసులోనే ఐపీఎల్ లోకి ఎంట్రీ ఇవ్వడమే కాదు తొలి బంత్ సిక్సర్ కొట్టాడు అందరినీ ఆశ్చర్యపరిచాడు ఐపీఎల్ చరిత్రలో రెండవ వేగవంతమైన సెంచరీతో చెలరేగిపోయాడు క్రిస్కేల్ గతంలో ముప్పై మంతుల్లో సెంచరీ చేయగా వైభవ్ ముప్పై ఐదు బాల్స్ లో కొట్టి చరిత్ర సృష్టించాడు ఐపీఎల్ హిస్టరీలోనే సెంచరీ చేసిన అతి చిన్న వయస్కుడిగా అత్యంత వేగంగా సెంచరీ చేసిన బ్యాట్స్మెన్ గా నిలిచాడు అంతేకాదు ఐపీఎల్ లో ఓ ఇన్నింగ్స్ లో అత్యధిక ఆటగాడిగా చరిత్రకెక్కాడు అలాగే ఐపీఎల్ లో అత్యంత చిన్న వయసులోనే పదిహేడు బంతుల్లో హాఫ్ సెంచరీ చేసి మరో రికార్డు కెక్కాడు ఇక ఇవన్నీ ఒక అయితే ఈ మ్యాచ్ లో అతని ప్రదర్శనకు గాను వైభవ్ కు ప్లేయర్ ఆఫ్ ద మ్యాచ్ అవార్డు లభించింది ఐపీఎల్ లో అత్యంత చిన్న వయసులో ఈ అవార్డు అందుకున్న ఆటగాడిగా రికార్డు వైభవ్ సూర్యవంశీ మ్యాచ్ కు ముందు సహజర ఆటగాళ్ల తో ఒక్క ఛాన్స్ ఇవ్వండి ప్లీజ్ తొలి బంతిని సిక్స్ కొట్టి చూపిస్తా అని ఛాలెంజ్ చేసి మరీ కొట్టాడు ఓల్డ్ క్లాస్ బౌలర్లందరినీ కూడా తన బ్యాటింగ్ తో వణికించేశాడు వైభవ విధ్వంసాన్ని గుజరాత్ బౌలర్లు తట్టుకోలేకపోయారు పదకొండు సిక్సర్లు ఏడు ఫోర్లతో గుజరాత్ బౌలర్లను ఓచ కొత్త కోశాడు ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ బాధి ఓల్డ్ రికార్డ్ నమోదు చేశాడు ఈ పద్నాలుగేళ్ల కుర్రాడి బ్యాటింగ్ కు యావత్ భారతదేశం ఫిదా అయింది ప్రత్యర్థి ఆటగాళ్లు సైతం వైభవకి స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు ప్రత్యర్థి ఆటగాళ్లు సైతం వైభవకి స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు తొలి మ్యాచ్ లో అవుట్ అయి వైబో మూడో మ్యాచ్ లో గుజరాత్ టైటన్స్ మీద తన విశ్వరూపం చూపిస్తూ బౌలర్లకు సవాల్ విసిరాడు మొదటి మ్యాచ్ లో లక్నో సూపర్ జైన్స్ తో అరగ్రేణం చేసిన వైబో సూర్యవంశీ ఇరవై వంతుల్లో రెండు ఫోర్లు మూడు సిక్స్లతో ముప్పై నాలుగు పరుగులు చేసి స్టెంప్ అవుట్ అయ్యాడు మరి అతని పసితనమో మరో కారణమో తెలియదు గాని ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకోలేకపోయాడు నిజమే మరి అతని వయసు చిన్నది నేను కొట్టినవి ఎక్కువ స్కోర్లే అనుకుని ఎగురుకుంటూ గెంతుకుంటూ రాలేదు అలా వస్తే అతడిని నిజంగా చిన్న చిన్నపిల్లాడిగానే భావించేవారు కానీ అతని వెళ్ల నాకు మెచ్యూరిటీ ఉందని చూపించాడు వైభవ్ సూర్యవంశి ఆపాదే ఆ పసితనంలో వచ్చిన కన్నీళ్లు వాటిని ఆపుకోలేకపోయాడు కానీ తన మెచ్యూరిటీని అయితే చూపించాడు మొత్తానికి ఐపీఎల్ లో తొలి సెంచరీ సాధించాడు ఈ ఘనత మూడో ఇన్నింగ్స్ లోనే దక్కింది ట్రైనింగ్ లో కష్టపడటానికి మంచి ఫలితం వచ్చింది అలాగే నాకు భయం లేదు నేను పెద్దగా ఆలోచించను నా దృష్టంతా ఆటం మీదే ఉందంటున్నాడు వైభవ్ ఐపీఎల్లో ఈ కుర్రాడిని రాజస్థాన్ దక్కించుకుంది ఇక జట్టులోకి వచ్చిన తర్వాత ఈ పద్నాలుగేళ్ల కుర్రాడు ఎప్పుడు ఆడుతాడని ఆతృతగా ఎదురుచేశారు అనుకున్నట్టుగానే వైభవ్ అరగ్రేటం చేశాడు కొట్టేశాడు పద్నాలుగు సంవత్సరాల ఇరవై మూడు రోజుల వయసులో అతను ఐపీఎల్ చరిత్రలో అత్యంత పెన్న వయస్కుడిగా రికార్డ్ క్రియేట్ చేశాడు ఇంపాక్ట్ ప్లేయర్గా జట్టులోకి వచ్చిన సూర్యవంశి మొదటి బంతికే భారీ సిక్సర్ కొట్టి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు ఈ మ్యాచ్ లో మొత్తం ఇరవై బంతులు ఆడాడు సూర్యవంశి రెండు ఫోర్లు మూడు సిక్సర్లతో ముప్పై నాలుగు పరుగులు చేసి అవుట్ అయ్యాడు అవుట్ అవ్వగానే అతను చిన్నపిల్లాడని మళ్లీ గుర్తు చేశాడు ముప్పై నాలుగు పరుగులకు అవుట్ అయ్యి వెనుదిరిగిన వైభవ్ సూర్యవంశి ఏడ్చుకుంటూ వెళ్లిపోయాడు ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది మొదటి మ్యాచ్ లోనే అనుకున్నంత రాణించలేకపోవడంతో కన్నీరు పెట్టుకున్నాడు వైభవ్ మరి ఈ వీడియో పై స్పందిస్తున్నారు పద్నాలుగేళ్ల యువ ప్లేయర్ కు మద్దతుగా నిలుస్తున్నారు మరి వైభవ్ సూర్యవంశిని అసలు ఎవరు గుర్తించారు ఇక్కడ వరకు ఎలా వచ్చాడు అనేది చూద్దాం కేవలం పదమూడేళ్ల వయసులోనే ఏకంగా కోటి పది లక్షల రూపాయల ధర పలికాడు వైభవ్ రాజస్థాన్ రాయల్స్ ఢిల్లీ క్యాపిటల్స్ పోటీ పడి మరీ ఈ పదమూడేళ్ల వైభవ్ కోసం కోటి దాటినా పర్వాలేదన్నట్లుగా నెంబర్లు పెంచుతూనే వెళ్లారు జడ్డాలో జరుగుతున్న ఈ వేళను చూసేవారంతా కూడా షాక్ అయ్యారు ఇక అప్పటికీ వైభవ్ వయసు పదమూడేళ్లు మాత్రమే అయితే వేలంలో అతడికి లక్షల లక్షలు పెంచుతూనే ఉన్నారు కానీ వేలం అప్పటికి పూర్తి కాలేదు ఇక అప్పటికి కూడా డేవిడ్ వార్నర్ నుంచి బంతిని బాధడంలో ఆరితేరిన జానీ బెయిర్స్టోని కూడా ఎవరో కొనలేదు కానీ ఎవ్వరికీ తెలియని ఈ కుర్రాడి కోసం రెండు జట్లు పోటీ పడ్డాయి ఒకవైపు రాహుల్ ద్రవిడ్ కూడా కోటి దాటినా పర్వాలేదు రేట్లు పెంచుతూనే ఉన్నాడు ఇటు ఢిల్లీ ఓనర్ కూడా వైభవం కావాల్సింది అన్నట్టుగా పోటీ పడ్డాడు చివరకు కోటి దాటగానే ఢిల్లీ విరమించుకుంది కోటి పది లక్షలు దాటి ఖర్చు పెట్టేందుకు ఢిల్లీ ఇష్టపడలేదు కానీ ఈ పదమూడేళ్ల కుర్రాడి కోసం రెండు జట్లు పోటీ పడుతుంటే ఆసక్తిగా అందరూ చూశారు బేస్ ప్రైజ్ కేవలం ముప్పై లక్షలు మాత్రమే మామూలుగా అయితే ఈ కుర్రాడిని ఎవరో తీసుకోరు అంతెందుకు అతని తండ్రి కూడా నా కొడుకు ఐపీఎల్లో ఆడటానికి ఇంకా టైం ఉందిలే అని అనుకుని ఉండొచ్చు కానీ ఆస్ట్రేలియాతో మ్యాచ్ తర్వాత ఎక్కడో ఆశ ఉండేది అదే నిజమైంది ముప్పై లక్షల నుంచి ప్రతి రౌండ్కు ఐదు లక్షలు పెరిగింది చివరకు యాభై తర్వాత పది లక్షలు పెంచుకుంటూ పోయాయి టీంలు వేలం నిర్వహిస్తున్న మల్లిక కూడా నవ్వుతూనే నెంబర్స్ పెంచడం చూసే వాళ్లకు మరింత కిక్కినిచ్చింది చివరకు అలా కోటి దాటిపోయింది అందరూ సినిమా చూసినట్లు చూస్తున్నారు ఆ తర్వాత కోటి పదికి చేరుకుంది అక్కడితో వేళ మాగింది ప్రపంచవ్యాప్తంగా కూడా కోటి పది లక్షలకు రాజస్థాన్ కొన్న తర్వాత అంతా షాక్ అయ్యారు కానీ వైభవ్ తమకు దక్కగానే రాహుల్ ద్రావిడ్ తమ ఓనర్కు నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇచ్చారు అయితే ఇంత ధరకు ఎందుకు పలికాడంటే వయసు చూసి తీసుకోవడం మొదటి కారణం రెండవది రీసెంట్గా జరిగిన అనధికార టెస్ట్ మ్యాచ్లో ఆస్ట్రేలియాపై ఏకంగా యాభై ఎనిమిది బంతుల్లోనే సెంచరీ కొట్టేశాడు దీంతో ఐపీఎల్ టీములన్నీ అతని మీద కన్నేస్తాయి కానీ తీసుకున్నా కూడా టీంలో పెట్టలేము కాబట్టి మిగతా జట్లు వద్దనుకుంటే రాహుల్ ద్రావిడ్ మాత్రం వైభవ్ కావాల్సిందని పట్టుబట్టి మరీ తీసుకున్నారు వైభవ్ కు ముందు కూడా మంచి హిస్టరీ ఉంది అప్పటి ఇండియన్ టీం కోచ్గా రాహుల్ ద్రావిడ్ దేశవ్యాప్తంగా ఉన్న టాలెంట్ను గుర్తించే పనిలో పడ్డ సమయంలో వైభవ్ ను చూశాడు బీహార్ లో జరిగిన అండర్ నైన్టీన్ టోర్నీలో వైభవ్ ఏకంగా మూడు వందల ముప్పై రెండు పరుగులు చేశాడు దీంతో ఇతడిని సానబెడితే వైభవ్ మంచి క్రికెటర్ అవుతాడనుకున్నారు రాహుల్ ద్రావిడ్ ఇక ఐపీఎల్లో బాగా ఆడితే నేషనల్ టీంలో కూడా ఛాన్స్ వస్తుంది టీం వాల్యూ కూడా పెరిగేందుకు వైభవ్ ఉపయోగపడొచ్చని రాజస్థాన్ ప్లాన్ అందుకే సరిగ్గా కిట్ కూడా మోయలేని వైభవ్ను కోటి పది లక్షలు పెట్టి కొన్నారు రంజీలో కూడా ఆడాడు అంతేకాదు అండర్ నైన్టీన్ టీంలో ఎంపికై ఇంటర్నేషనల్ మ్యాచ్లు కూడా ఆడుతూ ఉన్నాడు అయితే వైభవ్ కేవలం ఒక ఏడాదిలోనే ముంబై క్రికెట్లో ఫేమస్ అయిపోయాడు పన్నెండేళ్లకే బీహార్ తరఫున ముంబైపై ఆడి అదర కొట్టేశాడు అతన్ని చూసిన ముంబై టీం ఆటగాళ్ళంతా కూడా షాక్ అయ్యారు మంచి టెక్నిక్తో ఆడుతున్నాడని పొగిడేశారు అలా బీహార్ ప్రాంతమైనా కూడా ముంబైలో ఆడటంతో జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాడు రంజీల్లో అత్యధిక స్కోరు నలభై యొక్క పరుగులే కానీ ఆస్ట్రేలియా మ్యాచ్తో పాటు అంతకుముందు ఓ అండర్ నైన్టీన్ మ్యాచ్లో ప్రతి బంతిని బాధి ట్రిపుల్ సెంచరీ చేశాడు ఇలా వేగంగా ఐపీఎల్ స్థాయికి ఎదిగాడు అందుకే వైభవ్ రాజస్థాన్ రాయల్స్ ప్రత్యేకంగా టెస్ట్ కూడా చేసిందట అదెలా అంటే సీక్రెట్ గా వెళ్లిన రాజస్థాన్ రాయల్స్ టీం అతను నెట్ లో టెస్ట్ చేశారు రాయల్స్ టీమ్ లోని బౌలింగ్ కోచ్ నాలుగు బంతుల్లో పద్దెనిమిది వందల టార్గెట్ నుంచి కొట్టమన్నారు అంతే వరుసగా మూడు సిక్స్లు కొట్టి తన రేంజ్ ఎంటో నిరూపించుకున్నాడు ఆ తర్వాత రాయల్స్ తన టీం ప్రాక్టీస్ సమయంలో కూడా గత ఏడాది అనుమతించింది అలా రాయల్స్ కు దగ్గరయ్యాడు వైభవ్ అందుకే బేస్ పేజ్ లోనే కొనేయాలనుకుంది రాయల్స్ టీం కానీ హఠాత్తుగా ఢిల్లీకి ఢిల్లీకి వచ్చారు అయినా కూడా వెనకాడలేదు ఇక ఆసియా కప్లో అండర్ నైన్టీన్లో మనోడే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మొత్తానికి ఐపీఎల్ టీంకి ఎంపికయ్యాడు కానీ ఆడే ఛాన్స్ వస్తుందా రాదా అదే ఒక డౌట్ కానీ వచ్చేసింది హార్డ్ హిట్టింగ్ చేసేసాడు ఫస్ట్ బాల్ కే సిక్సర్ కొట్టేశాడు వాస్తవానికి ప్రాక్టీస్ చేస్తుంటే అలవాటు పడతాడని తీసుకున్నారు కానీ ఇలా ఫస్ట్ మ్యాచ్ కొడతాడని ఎవరు ఊహించలేదు నిజంగా అదృష్టవంతుడు వైభవ్ ఏకంగా రాహుల్ ద్రావిడ్ చేతిలో పడ్డాడు స్టార్ హోటల్స్ ను బయట నుంచి కూడా చూడడానికి సాహసం చేయలేని వైభవ్ ఐపీఎల్ తో ఏకంగా కోటేశ్వరుడు అయిపోయాడు ఇప్పుడు నిరూపించుకుని స్టార్ అయిపోయాడు మామూలుగా పదమూడేళ్ల కుర్రాడు ఏం చేస్తాడు ఏ ఎనిమిదో తరగతి హోంవర్క్ చేసుకుంటా లేదా గల్లీల్లో క్రికెట్ ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తాడు సంపాదించాలంటే ఏళ్లు పడుతుంది కానీ మనోడు ఏకంగా పదమూడేళ్లకే కోటి కొట్టేశాడు చిన్న వయసులోనే తన తండ్రి కలలో కూడా ఊహించలేనంత డబ్బునిచ్చాడు ఇక వైభవ్ సక్సెస్ వెనుక అతని తండ్రి కష్టం కూడా ఉంది వైభవ్ కోసం ఉన్న రెండెకరాలు అమ్మేసి ముంబై వచ్చాడు మొదట బాత్రూమ్లు క్లీన్ చేసే పనికి కుదిరాడు అయితే బాడీ బాగుండడంతో బౌన్సర్ గా ఉద్యోగం చేస్తూ కాలం గడుపుతున్నాడు ముంబైలో వైభవ్ ఉండేది బాత్రూమ్ అంత గదిలోనే కానీ ఇప్పుడు అతని రేంజ్ మారిపోయింది సరే ఈ కుర్రాడికి మీరు కోటెందుకు పెట్టారని రాయల్స్ సీఈఓ జయక్లష్ణ అడిగితే అతని టాలెంట్ కన్నారాయన అంతకు మించి ధైర్యం ఉంది తాను ఆడగలనన్న కాంటెంట్స్ చూసి మేము ఎప్పటి నుంచో ప్లాన్ చేశాం కానీ డబ్బు పెరిగింది అయినా వదిలిపెట్టలేదని చెప్పారు ఢిల్లీ దృష్టిలో వైభవ్ ఉన్నాడని మాకు తెలియదు వేలంలో పోటీ పడ్డాకే తెలుస్తుందని ఆయన సైతం ఆశ్చర్యపోయారు ఇప్పుడు వైభవ్ వస్తు పద్నాలుగేళ్లు మరి పద్నాలుగేళ్ల కుర్రాడు క్రికెట్ ఆడొచ్చా మన దేశ చట్టాలు ఒప్పుకుంటాయంటే మాత్రం ఒప్పుకోవు కానీ ప్రొఫెషనల్ స్పోర్ట్స్ ఎంచుకున్న వారికి మినహాయింపు ఉంది మన దేశంలో పద్నాలుగేళ్లలోపు ఈడు పిల్లలుంటే బడిలో ఉండాలి పనిలో కాదనేది మన నినాదం కానీ ప్రొఫెషనల్ స్పోర్ట్స్కి అడ్డంకి లేదు అంతేకాదు మన దేశంలో డొమెస్టిక్ క్రికెట్ ఆడచ్చు అంతర్జాతీయ మ్యాచ్లు అంటే ఉండాల్సిందేనని ఐసీసీ నిబంధనలు చెబుతున్నాయి అలా అయితే ఎంత టాలెంట్ ఉన్నా కూడా పదిహేనేళ్లు దాటాక ఆడాలి కాబట్టి ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడాలంటే తప్పకుండా వైభవ్ ఇంకో వన్ ఇయర్ ఆగాల్సిందే ఇక వైభవ్ పై విమర్శలు కూడా వచ్చాయి తన ఏజ్ దాచిపెట్టాడని కూడా చెప్పారు దీనిపై వైభవ్ తండ్రి ఫైర్ అయ్యారు నేను రైతుని నా కొడుకు కోసం భూమి అమ్ముకున్నాను నేను వయసు దాచాల్సిన అవసరం లేదు మా వాడి అదృష్టం చూసి నమ్మలేకపోవచ్చు కానీ నా కొడుకుది అదృష్టం కాదు టాలెంట్ అంతకు మించి కష్టం చదువు మానేసి తనకి ఇష్టమైన ఆట ఆడాడు చిన్నప్పటి నుంచి బలంగా ఉండడం వాడికి అలవాటు నన్ను చూడండి నేను ముంబైలో పబ్లిక్ టాయిలెట్లు కడిగాను ఇప్పుడు బోన్సర్ గా పనిచేస్తున్నాను వయసు దాచాల్సిన అవసరం లేదు కావాలంటే బోన్ పరీక్ష చేయండి సరైన వయసు వస్తుంది కదా అదే చేయించుకోండి మా వాడు పుట్టిన బౌత్ డీటెయిల్స్ ఉన్నాయి ఆస్పత్రికి వెళ్ళినా దొరుకుతుందని చెప్పాడు వైభవ్ తండ్రి ఇక వైభవ తండ్రి మరో మాట కూడా అన్నాడు నా కొడుకు ఇప్పుడే కోటి రూపాయలు సంపాదించేశాడు కానీ ఆ డబ్బు పొగరు నా కొడుకు తలకెక్కకుండా చూసుకుంటాను అతని కాళ్ళు నేలపై ఉండాలి బాగా ఆడితేనే జీవితం ఇంకా నా కొడుకు చాలా దూరం ప్రయాణం చేయాలి కాబట్టి జాగ్రత్తగా ఉండేలా చూసుకుంటానని ఎమోషనల్ అయ్యారు వైభవ్ తండ్రి మొదటి మ్యాచ్కే తానే నిరూపించుకున్నాడు కానీ అతను చేయాల్సింది మనం చూడాల్సింది చాలా ఉంది అంతకంటే ముందు ఇంటర్నేషనల్ బౌలర్స్కు తన వీక్నెస్ తెలియకుండా ఉండాలంటే మరింత కష్టపడాలని రాహుల్ ద్రవిడ్ కూడా ట్రైనింగ్ ఇస్తూ వచ్చారు మరి అత్యంత చిన్న వయసులోనే రికార్డు క్రియేట్ చేసిన వైభవ్ మున్ముందు ఎలాంటి సంచలన సృష్టిస్తాడో వేచి చూద్దాం మరి వైభవకు తప్పకుండా ఆల్ ది బెస్ట్ చెప్పేయండి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి తెలియచేయండి లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి